Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా సరే కేవలం పచ్చిమిర్చి ఉల్లిగడ్డతో ఇలా టేస్టీగా కారం కారంగా పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మీరు రోజు తినేదానికంటే ఒక 2 ముద్దలు ఎక్కువే తింటారు ఈ పచ్చడితోని. సో ఈ టేస్టీ పచ్చడి రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి ఇక్కడ 10 నుంచి 12 పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం పండుగ ఉన్నాయి తీసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. ఈ మిర్చి వచ్చేసి చాలా కారంగా ఉంటాయండి. ఆ తర్వాత మీడియం సైజ్ ఆనియన్ కొద్దిగా సన్నగా కట్ చేసి తీసుకోండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అలాగే కొత్తిమీర చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకండి. ఈ విధంగా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోతే ఇలా పచ్చిమిర్చి ఉల్లిగడ్డతో టేస్టీగా పచ్చడిని తయారు చేసేసుకోవచ్చు. దీనికి పోపు కూడా పెట్టుకోవచ్చు మీకు కావాలంటే. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా పచ్చడి అలాగే కొద్దిగా నెయ్యి, ఉల్లిపాయ ముక్కలతో తింటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.